కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. అనువాద కథల పరంపరలో ఈనాడు మీరు వినబోయే కథ అనుభవం. హిందీ మూలం శ్రీ Mahavir Ravalta, తెలుగు అనువాదం శ్రీ కాలిపు వీరభద్రుడు, వినిపిస్తున్నది Pappu Bhogarao. Office building repair చేయింపించడానికి వచ్చిన కాంట్రాక్టర్ డిపార్ట్మెంట్ హెడ్ సుబోధ్ కుమార్తో ఆకర్షణీయమైన ప్రసంగం చేశాడు. చూడండి సార్, బిల్డింగ్ పరిస్థితి సుమారుగా బాగానే ఉంది. ఏవో చిన్న చిన్న రిపేర్లు అక్కడక్కడా అవసరం. ఆ పని మా వాళ్ళు చేసేస్తారు. వర్క్ కంప్లీట్ అయినట్టుగా సర్టిఫికెట్ ఇవ్వండి సార్. కాంట్రాక్టర్ ముఖంలో గంభీరంగా కుటిలమైన నవ్వు కనిపించింది. వీల్లేదు, బిల్డింగ్ రిపేర్ చేయింపించండి, అప్పుడే సర్టిఫికెట్ ఇవ్వగలను, సుబోధ్ కుమార్ దృఢంగా అన్నాడు. నా మాటలు అర్థం చేసుకోలేదేమో మీరు. డైరెక్ట్గా చెప్పాలంటే రిపేర్ కోసమని లక్షన్నర బడ్జెట్ వచ్చింది. మహా అయితే ఇరవై ఇరవై రెండు వేల కంటే ఎక్కువ ఖర్చు కాదు. మిగిలిన దాంట్లో మీ వాటా మీకు వస్తుంది. మీ అభిప్రాయాన్ని నేను సరిగ్గానే అర్థం చేసుకున్నాను. అయితే మీరు కోరుతున్నట్టు మాత్రం నేను చేయలేను, సుబోధ్ కుమార్ కట్టెవిరుపు సమాధానం. సరే, మీ ఇష్టం. మిమ్మల్ని నా మనిషిగా భావించి మీ హితం కోరి చెబుతున్నాను. అంతేగాని పనులు జరగవని కాదు. అవి పైపైనే జరిగిపోతూ ఉంటాయి. లోకంలో ఇతనొక్కడే తెలివి తక్కువ దద్దమ్మా అన్నట్టుగా కాంట్రాక్టర్ అతన్ని చూశాడు. మంచిది, వెళ్తాను. దీర్ఘంగా నిట్టూర్చి అతని ముందుకు చేయి జాపుతూ కుర్చీలోంచి కాంట్రాక్టర్ లేచాడు. అతను అయిష్టంగానే చేయి కలిపాడు. కాంట్రాక్టర్ వెళ్ళిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఉన్నతాధికారి పిలవడంతో సుబోధ్ కుమార్ అతని రూముకు వెళ్ళాడు. సుబోధ్ బ్రదరు, నీ దగ్గరున్న రిపేర్ పనులు పూర్తయినా మీ కాంట్రాక్టర్కి దానికి సంబంధించిన సర్టిఫికెట్ ఇవ్వలేదే. పాపం అతన్ని ఇబ్బంది పెడతావెందుకయ్యా? నిజానికి మెహతా లాంటి నిజాయితీపరుణ్ణి, సిద్ధాంతాల మీద దృఢంగా నిలబడేవాణ్ణి నా జీవితంలో చూడలేదు. అతను మీ దగ్గరికి వస్తే అతని పని చేసి పెట్టండి. ఉన్నతాధికారి కాంట్రాక్టర్ని పొగుడుతూ నేను నీ పై ఆఫీసర్ను సుమా అనే ఒత్తిడి కూడా చూపించాడు. సార్, అది సరే కానండి, వర్క్ అంతగా కాలేదండి. అంచేతనే నేను. మీరు ఒకే మాట మీద కూర్చుంటున్నారు. మంచి బిల్డింగ్ రిపేర్ అయ్యే పోయింది. కాంట్రాక్టర్ ఈ కొద్ది పైసలకే దాన్నో తాజ్మహల్గా చేసేస్తాడా? అతను కూడా భార్యాబిడ్డల్ని పోషించుకోవాలి. ఇంకా పైనున్న వాళ్ళ వరకు కమిషన్లు ఇచ్చుకుంటూ పోవాలి. పైనున్న వాళ్ళు కాకపోయినా కనీసం మనమైనా అతని భార్యాబిడ్డలను గూర్చి. ఉన్నతాధికారి ఈ మాటలు అంటున్నప్పుడు కాంట్రాక్టర్ రూంలోకి వచ్చాడు. నమస్తే అయ్యగారు. కాంట్రాక్టర్ ఆఫీసర్కి నమస్కారం చేశాడు. మా అయ్యగారున్నారే, సాక్షాత్తు గోమాత లాంటివారు. ఇలాంటి మనిషి కలియుగంలో ఎక్కడుంటారు? ఇలాంటి వారి వల్లనే దేశం నడుస్తున్నది. లేదంటే ప్రతి చోటునా.
ఇదిగోండి, పైనుండి తమకు లెటర్ తీసుకొచ్చాను అంటూ కాంట్రాక్టరు కవర్ ఒకటి ఆఫీసర్ ముందు ఉంచాడు. ఆఫీసర్ కవర్ తెరిచి ఉత్తరం చదువుతూ ఉండగా అతని కనుబొమ్మలు మీదికి లేచాయి. ఇంతవరకు వచ్చే అవసరం అనగా ఏముంది మెహతాజీ, నేను చెబుతున్నాగా రెండు రోజుల్లో రిపోర్ట్ పంపించేస్తాం. ఇదిగోండి, మీరు కూడా చదవండి అంటూ ఆయన కాగితాన్ని సుబోధ్ కుమార్కి అందించారు. కాగితం చదవగానే సుబోధ్ కుమార్ గారి ముఖం పాలిపోయింది. ఆలస్యం జరిగినందుకు తనని దోషిగా భావిస్తూ రిపోర్టుతో పాటు తక్షణం సంజాయిషి పంపమని ఆ కాగితాన్ని పంపారు. చూశారు కదూ, నేను మీతో ముందుగానే చెప్పాను కదా, ఇప్పుడు మీరు చేసుకున్న దానికి ఫలితం అనుభవిస్తారు. అంతేకాదు, నేడో రేపో రిటైర్ కాబోతున్న నేను అవమానకరమైన దుస్థితిని పొందవలసి వచ్చింది. మెహతాజీ, మీరే ఏదో దారి. ఎదురుగుండా కుర్చీలో ఉన్న మెహతాని బతిమాలుతూ ఆఫీసర్ అన్నాడు. సరే, హెడ్ ఆఫీస్ వాళ్ళు మీ మీద కోపగించకుండా ప్రయత్నిస్తానులేండి అంటూ మెహతా జేబులోంచి మొబైల్ తీసి హెడ్ ఆఫీస్తో మాట్లాడసాగాడు. వదిలేయండి సార్, మీ ఉమేష్ ప్రకాష్, సుబోధ్ కుమార్లు ఏ పేచీలు లేనివాళ్లు, చక్కగా తమ పని తాము చేసుకుపోయే మంచి ఆఫీసర్లు. నా కారణంగా వాళ్ళకి ఏదన్నా కష్టం వస్తే అది నాకు నచ్చదు. పనిదే ఉంది, అక్కడే ఉంటుంది, సంబంధము అక్కడే ఉంటుంది. ఎన్నాళ్ళ నుంచో ఉన్న మన సంబంధం లక్ష రెండు లక్షల కోసం పాడైపోవడం నాకు ఇష్టం ఉండదు. నా పేమెంట్ అంటారా, రాకపోతే అదేం పోయింది ఇద్దరు. ఉద్యోగం మీద కానీ ఒక్కసారి మచ్చపడితే ఇంకేమన్నా ఉందా? అదేం బట్ట కాదు కదా ఉతికేసి ఆరబెట్టడానికి. ఇదిగోండి, మీరు కూడా పెద్దయ్య గారితో మాట్లాడండి అంటూ మొబైల్ తన ముందున్న ఆఫీసర్కి అందించాడు. అలాగే సార్. ఆ ఆ సార్, చిత్తం చిత్తం, ఎస్ ఎస్ ఎస్, చిత్తం. అలా అవే మాటలు పదే పదే అన్నాడు. మొబైల్లో మాటలు పూర్తయ్యాక ఆఫీసర్ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. Thanks Mehtaji, మీ మేలుని దయని ఎలా మర్చిపోగలం? మీరు కరెక్ట్గా సమయానికి వచ్చారు కాబట్టి సరిపోయింది. అయినా మేం మీకు పరాయి వాళ్ళం కనుకనా? కుమార్ గారు మీరు ఎలా కోరితే అలా రిపోర్ట్ ఇస్తారు. అతని మీద నాకంటే కూడా అలాంటి నమ్మకమే ఉంచండి, ఆఫీసర్ అతని ముందు వృద్ధకంఠంతో అన్నాడు. ఏమిటయ్య గారు, నన్ను మరీ సిగ్గుపడేటట్టు చేసేస్తున్నారు. ఇది ఉంచండి, ఏదో నా తరపున ఓ చిన్న కానుక, కాదనకండి. కాంట్రాక్టర్ వినయపూర్వకంగా రెండు నోట్ల కట్టలు అతని ముందుంచాడు. మీరు నన్ను పరాయివాడిగా భావించినా మన మధ్యనున్న సంబంధం మాత్రం విడదీయరానిది అంటూ కాంట్రాక్టరు బోలెడంత భావావేశాన్ని ఒలకబోశాడు. విని సుబోధ్ కుమార్ మౌనం వహించాడు. తీసుకోండి, చిన్న కట్టని ఆఫీసర్ గారు అతనికి అందించారు. పెద్ద కట్టను తన జేబులో వేసుకున్నారు. ఆ నోట్ల కట్టని జేబులో వేసుకోవడం తప్ప అతనికి ఇప్పుడు మరో మార్గం లేదు. నేను అంటూనే ఉన్నాను, మెహతా గారు నియమాలను తువ్వు చా తప్పకుండా పాటిస్తారని. నిజాయితీపరుడు, అనుభవజ్ఞుడైన కాంట్రాక్టరు, కాగితాలు కూడా తనవే పాడు చేసుకుంటాడు అంటూ మెహతా ముందుగానే రాయించుకు తెచ్చిన కాగితాల మీద సంతకాలు చేయసాగాడు అతను. మధ్య మధ్య వేడి టీని ఆస్వాదిస్తున్నాడు. టీ యొక్క వేడిమితో గది వెచ్చగా అయ్యింది.
మీరింతవరకు కథా నిలయం నుంచి సేకరించిన అనువాద కథ అనుభవం విన్నారు. హిందీ మూలం Mahavir Ravalta, తెలుగు అనువాదం కాలిపు వీరభద్రుడు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ రెండు వేల ఏడవ సంవత్సరం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ ఆదివారం వార్త పత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.